జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కాంగ్రెస్ నాయకత్వం, కాంగ్రెస్ నాయకత్వం, కాంగ్రెస్ నాయకత్వం, కాంగ్రెస్ నాయకత్వం, పొంగులేటి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ గారి నాయకత్వం, అంజన్న నాయకత్వం, భట్టి గారి నాయకత్వం.
గాంధీ జాతీయ గ్రామీణ అభివృద్ధి పథకం
ఫోన్ చేస్తాయా?
ఇరవై సంవత్సరాల క్రితం కాంగ్రెస్ ప్రభుత్వం చట్టం తీసుకొచ్చి పేద బలహీన బడుగు వర్గాలకు ఉపాధి కల్పించే విధంగా చేసిన చట్టాన్ని ఈరోజు బీజేపీ మతతత్వ పార్టీ కులాలకు ఖచ్చితంగా దాని పేరు మార్చి చట్టాన్ని వికసిత్ భారత్ గ్యారంటీ అని పేరు పెట్టి పెట్టడం వల్ల ఇది దుర్మార్గమైన చర్య, పేద ప్రజలకు ఉపయోగపడే విధంగా లేదు.
ఇదిగో అటు బ్లాక్ చేయాలా? అదే ఇబ్బంది పడతారు. అటు బంద్. ఆ చోరు మాట
కాబట్టి తక్షణమే బీజేపీ ఇదే ఉపాధిని మహాత్మా గాంధీ పేరుతోని మళ్ళీ దీన్ని పునరుద్ధరించాలని కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
అయిపోతుంది.
దీనికి బీజేపీని ఖండిస్తున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి.
నిరసన చేపట్టడానికి ముఖ్య కారణం ఏంటి?
ఉపాధి హామీ, గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని గాంధీ గారి పేరు తీసేసి బీజేపీ వారు వేరే పేరు పెట్టాలనే దురుద్దేశంతో, ఉపాధి హామీ పథకాన్ని తీసేయాలనే లక్ష్యంతో ఇప్పుడు పేరు తీసేస్తూ తర్వాత ఉపాధి హామీ పథకాన్ని తీసేయాలని, పేద ప్రజలకు ఇబ్బందులు కలిగించాలని, ఈ దేశంలో ఉన్న పేద ప్రజలందరినీ ఇబ్బంది పెట్టాలనే లక్ష్యంతో బీజేపీ వ్యవహరిస్తున్న తీరుకు నిరసనగా మేము ఈ ధర్నా కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ మహాత్మా గాంధీ పేరు తీసేయడానికి వీల్లేదు. ఉపాధి హామీ గ్రామీణ పథకాన్ని, గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని మహాత్మా పేరు మహాత్మా గాంధీ పేరు ఉండాల్సిందే. తీసేస్తే మేము ఎంతటి పోరాటానికైనా సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మహాత్మా గాంధీ పేరు తీసేయడానికి వీల్లేదు.
B J P, B J P, B J P, down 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 down.
ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం ముఖ్య కారణం ఏంటి?
మహాత్మా గాంధీ పేరు తొలగించడం, ఈ మతోన్మాద పార్టీ తీసుకున్న నిర్ణయానికి వ్యతిరేకంగా, ఆ పార్టీ తీసుకున్న నిర్ణయానికి పూర్తి వ్యతిరేకంగా ఆ పేరు, ఆ మార్పు అలాగే చేయకుండా ఉండాలని మా పార్టీ నిర్ణయం తీసుకుంది. హైకమాండ్ ద్వారా ఆ నిర్ణయానికి మద్దతుగా ఇక్కడ కాంగ్రెస్ శ్రేణులు ధర్నా చేయడం జరుగుతుంది.
Thank you.
పిలిచిందే తరువుగా నూతన సర్పంచులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ సకాలంలో అటెండ్ అయినరు. ఈ బీజేపీ ఈ బీజేపీ మండి వైఖరికి నిరసనగా ఈరోజు కార్యక్రమం విజయవంతం చేసినారు కాబట్టి అందరికీ, సర్పంచులందరికీ కృతజ్ఞతలు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ గారి నాయకత్వం, అంజన్న నాయకత్వం, భట్టి గారి నాయకత్వం.